రీసెంట్గా మనం చూసుకోవచ్చు నిన్న పేరినాని చంద్రబాబు గారిని అతి కిరాతకంగా వాడు ముసుగులోడు వాడు వయసు అయిపోతుంది అన్నట్టుగా మాట్లాడేది అది సభ అంటారా ఇది మానవత్వం అనేది ఎక్కడ లేనటువంటి మనుషులు ఎక్కడుంటారు అంటే బందరు వెళ్తే ఆ పేరినాని వాడు ఒకడు కనపడతారు ఎవరైనా పెద్దవాళ్ళు బ్రతుకుండాలా వాళ్ళ సలహాలు వాళ్ళ విజను వాళ్ళ సీనియారిటీ రాజకీయాల్లో మనకు ఉపయోగపడుతుంది లేకపోతే మన బిడ్డలకు ఉపయోగపడుతుంది అని ఆడాలి కానీ దీని దరిద్రమైన ఏడిపోయా చంద్రబాబు నాయుడు చనిపోవాలా అయ్యన పాత్ర చనిపోవాలా వయసులు విరిగి వెళ్ళలేదు అని చెప్పేసి ఈ మధ్యకాలంలో బాగా ఏడుతున్నాడు పేరుని దాన్ని అది కరెక్ట్ కాదండి రాజకీయాలు ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు పవన్ కళ్యాణ్ గారు ఇంకో పది సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా కావాలని ఎందుకు కోరుకున్నారు ఆయన సీనియర్టీ అండి ఆయన వయసుకి గౌరవం ఇచ్చి ఆయన సీనియర్టీని రాష్ట్రానికి ఉపయోగపెట్టాలా రాష్ట్రం విడిపోయిన తర్వాత చాలా వెనకబడి ఉంది దాన్ని బాగుదోసేసుకోవాలని చెప్పి సీఎం అవ్వాల్సిన క్యాండిడేట్ పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు సీఎంగా కావాలి పది సంవత్సరాలు ఆయన సీనియారిటీని ఉపయోగించుకోవాలని చెప్పి ఆయన్ని సీఎంగా ఉండాలని కోరుకుంటుంటే ఆయన సావాలని ఈ కోరుకున్నది ఈ దరిద్రులు నాకు అర్థం కాదు మనిషి బతుకుంటే అది గురువు ఏమో సావు అనేది ఎలా కోరుతారని నాకు అర్థం అంటే మానవత్వం లేదన్నమాట ఇప్పుడు వాళ్ళకి మటర్ చేసేటటువంటి ఈ మధ్య ఆడవాళ్ళు మొగులు చంపే వాళ్ళకి పెద్ద పోలికేమి లేనట్టుగా కనపడుతుంది ఊరు దరిద్రులరా మనిషి బతుకున్నప్పుడు ఏదన్నా రాజకీయంగా విమర్శ వస్తే విమర్శించాలి తప్ప ఇలాగ పోవాలని కోరుకునేటటువంటి నికృష్టమైనటువంటి మనస్తత్వాలతో రాజకీయాలు చేస్తున్నారు అంటారు బాబు నాకు అర్థం కాదు ఈ పేరు నాని అనేవాడుకి అసలు ఉచ్చనీతాలు లేకుండా పోయినట్టున్నాయి వీడు మాటగారు అనుకున్నాం కానీ ఇలాంటి దుర్మార్గుడు అని చెప్పి అనుకుంటా ఎంత అన్యాయం ఉండేది అధికారంలోకి వస్తే రప్పరప్ప చీకట్లో వస్తే రప్పరప్ప డైలాగ్ ఆపేయండి వేరే డైలాగ్ కొత్త డైలాగ్ తీసుకొచ్చి ఏం చేస్తా ఉండే అహంకారం ఒక మితి పోయే కాలం దగ్గర పడినప్పుడు ఇలాంటి వాకిలు వస్తాయి ఇప్పుడు పోయే ముందు ఏదో ఆరిపోయే ముందు దీప దీపానికి వెలుగురెక్కి వెళితే వెలుతురెక్కు అని ఈ పేర్ని నాని ఎవరికి ఆరిపోతున్నాడేమో నాకు తెలియదు చాలా వెలుగుతున్నాడు ఎందుకంటే ఎవడైనా సరే ఒక మనిషిని మనిషి బ్రతకాలని ఆ బ్రతికితే ఆ రాజకీయాలలో రాజకీయాలలో సిద్ధాంతాలపై వ్యతిరేకించడం తప్పలేదు సావుల మీద ఎందుకు వస్తున్నారు మీరు నాకు అర్థం కాదు రప్ప రప్పకు వస్తారా ఎప్పుడో ఐదు సంవత్సరాల క్రితం వచ్చేటటువంటి పదవి కోసం వస్తే మీరు కోస్తారు మరి ఈ నాలుగు సంవత్సరాలు వీళ్ళు కోసస్తే మీకు తెగవా ఉన్న వాళ్ళకి తెగవా మాట్లాడే సందర్శలకు తెగవా అలా రాజకీయాల్లో సంస్కారం మంచి మర్యాద మాట్లాడడం సమాజం పట్ల గౌరవంతో ఉండడం సమాజం ఇప్పుడున్న పరిస్థితిలో అట్టడుగునా ఉన్నటువంటి రాష్ట్రం ఏదన్నా ఉందంటే ఆంధ్రప్రదేశ్ చాలా అన్యాయమైపోయిన రాష్ట్రం ఏదన్నా ఉందంటే ఆంధ్రప్రదేశ్ దాన్ని బాగు చేసుకోవాలంటే అన్ని పార్టీలు కలిపి అందరూ కూడా సమన్వయంతో కష్టపడి పనిచేస్తే ఆంధ్ర రాష్ట్రం కొంచెం అభివృద్ధిలోకి వచ్చి త్వరలోనే అన్ని రాష్ట్రాలతో సమానంగా అయి అభివృద్ధిలోకి వచ్చి పిల్లల భవిష్యత్తు కూడా బాగుంటుంది ఇది ఏం లేదు రప్పారప్పాలు ఎక్కువైపోయి ఆ దరిద్రమైన డైలాగ్ గొప్ప సినిమాలోది ఆ డైలాగ్ని పట్టుకుని వీళ్ళంతా అని ఏడుస్తూనే ఉన్నది నేతలు ఎవరు బయటకు వచ్చినా కూడా కుర్రోడు యువకుడు ఆయన పని ఫాస్ట్గా చేస్తున్నాడు ఈ సేవ చచ్చిపోయిన సన్నాసులు లేవలేనటువంటి మొద్దులు వీళ్ళు ఏం చేస్తారు ఏడవకపోతే ఏడు పచ్చి వచ్చినప్పుడు ఎవడైనా ఏడుస్తూనే ఉంటారు కాబట్టి సమాజంలో ఒక మనిషిని ఒకడు కావాలని కోరుకున్నాడంటే వాడు నిష్ట నికృష్టమైన దరిద్రుడే లేక వాడు ఎవడైనా అవ్వచ్చు ఏ పార్టీ అయినా అవ్వచ్చు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఇంకో పది కాదు పదిహేను సంవత్సరాల బతకాలను కోరుకోవాలి ఇప్పుడు చావు మన చేతిలో ఉండదండి ఎప్పుడు పోతామో తెలియదు ఏం ఎలా ఉన్నాం రేపు ఉంటామో లేదో తెలియదు అలాంటిది మనిషి పోవాలని కోరుకోవడం ఏంటండి పది కాలాల పాటు ఉండాలని కోరుకోవాలి తెచ్చి ఇలాంటి మనస్తత్వం ఉన్న మనుషులు సమాజంలో ఉండడం కూడా నీచమైన దరిద్రం కూడా